Good morning Andhra Pradesh. BVM Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వార్తా పేపర్కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం అయితే చేస్తాం. చూస్తే డ్రగ్ దుర్వినియోగంపై విజిలెన్స్ కొరడా, ఆపరేషన్ గరుడ పేరుతో మెడికల్ షాపులపై విస్తృతంగా దాడులు, ఎన్ఆర్ఐ డ్రగ్ను గుర్తించిన అధికారులు. ఏపీలో ఆపరేషన్ గరుడ నిర్వహించారు. ఆపరేషన్ గరుడలో భాగంగా డీజీపీ ఆదేశాల మేరకు IG eagle team, vigilance and enforcement, local police drug control team ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. డ్రగ్ దుర్వినియోగంపై రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్, ఏజెన్సీస్పై అధికారులు దాడులు చేస్తున్నారు. మెడికల్ షాపులో అక్రమ మత్తు పదార్థాలు ఉన్నాయా అనే దానిపై అధికారులు తనిఖీ చేపట్టారు. విజయవాడ నగర వ్యాప్తంగా మెడికల్ షాపులపై ఈగల్ టీం దాడులు నిర్వహించారు. ఈగల్ టీం ఐజీ రవికృష్ణ ఆధ్వర్యంలో దాడులు కొనసాగాయి. ఈ సందర్భంగా రవికృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 100 టీమ్స్తో దాడులు చేస్తున్నామన్నారు. గంజాయి డ్రగ్ పై ఈగల్ టీం ఉక్కుపాదం మోపుతుందని తెలిపారు. యువత డ్రగ్, గంజాయి అందుబాటులో లేకపోవడంతో మత్తు టాబ్లెట్లకు బానిసలుగా మారుతున్నారని, మెడికల్ షాప్ నిర్వాహకులు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు టాబ్లెట్స్ అమ్ముతున్నారని, యువత మత్తు టాబ్లెట్స్ తీసుకొని మత్తులో జోగుతున్నారని, మత్తులో యువత నేరాలపై అడుగులు వేసే అవకాశం ఉందని తెలిపారు. చూస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం యువత గంజాయి మత్తుకి బానిస అయిపోయేసి వెళ్తున్నారని చెప్పేసి కథనం రావడం జరిగింది. మరి దాన్ని తగ్గించేసాము. తగ్గించేసిన తర్వాత మెడికల్ షాపుల్లో ఏదైతే మత్తుకు సంబంధించిన టాబ్లెట్లు వాడుతున్నారు, ఆ టాబ్లెట్లు వాడి యువత పక్కదారి పడుతున్నారని కనుగొని దీనిపై 100 టీమ్స్తో రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తున్నామని చెప్పారు. సో అందులో భాగంగానే ఈరోజు విజయవాడకు సంబంధించి చూస్తే మెడికల్ షాప్లో చాలా చోట్ల డ్రగ్కి సంబంధించినటువంటి టాబ్లెట్స్ వాడుతున్నట్లు గుర్తించామని కథనం రావడం జరిగింది. మరి ఈ మెడికల్ మాఫియాకు సంబంధించి ఇదివరకు ఎన్నో కథనాలు వచ్చాయి. ఎటువంటి అర్హత లేకుండా మెడికల్ షాపులు నిర్వహించడం, ఎటువంటి అర్హత లేకుండా డాక్టర్లుగా చలామణి అయ్యి బయట తిరగడం, ఇవన్నీ చేస్తున్నట్లు కూడా ఎన్నో కథనాలు మనం చూసాం. మరి చూసిన తర్వాత అధికారులు పూర్తి స్థాయిలో ఈ మెడికల్ మాఫియా పైన ఇప్పటిదాకా ఎందుకు ఉక్కుపాదం మోపలేకపోయినారు? ఈ మెడికల్ మాఫియా జోరెందుకుంటున్నట్లే ఏమీ తెలియనటువంటి ఎంతోమంది ప్రజలు బలైపోతున్నారు. ఆర్ఎంపీ డాక్టర్స్ కావచ్చు, పిఎంపీ డాక్టర్స్ కావచ్చు, చాలా చోట్ల వైద్యం అందించి ఎంతమంది చనిపోయిందో కూడా చూసాం మనం. మరి ఇట్లాంటి మెడికల్కి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కడ చూసినా కూడా ప్రజలకు అందుబాటులో లేకపోవడం ఒక స్టెప్ అయితే, ప్రభుత్వ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో వైద్యం అందకపోవడం, నిర్లక్ష్య వైద్యం అందడం, ఎటువంటి అక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేకపోవడం మనం చాలా చోట్ల చూస్తున్నాం. మరి ప్రభుత్వం దీనిపైన ఎందుకు దృష్టి పెట్టలేకపోతా ఉంది? దీనికి సంబంధించినటువంటి బడ్జెట్కి సంబంధించి ఎందుకు పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతా ఉంది? ప్రభుత్వ ఆసుపత్రులని ప్రజలకు దూరం చేస్తున్నారు, ప్రభుత్వ వైద్యాన్ని ప్రజలకు దూరం చేస్తున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ప్రైవేట్ హాస్పిటల్ పుట్టుకొచ్చినాయి. కొంతమందికి దాంట్లో అర్హత ఉంది, కొంతమందికి అర్హత లేదు. అర్హత లేకపోయినా వైద్యం చేస్తా ఉంటే దాన్ని చూసి ఉన్నట్లయితే వ్యవహరిస్తున్నారు. ఎంతోమంది డిఎంహెచ్ వాళ్ళు కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంచి ఈ మెడికల్ షాప్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏం మాఫియా ఆపలేకపోతున్నారు. మరి ఈ నిర్లక్ష్యం ఎట్లే కొనసాగితే రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రజలంతా ఈ డ్రగ్స్ మైన్కి వెళ్ళిపోయేసి ఈ డ్రగ్ అంతా అంటించుకొని చనిపోయేదానికైతే ఆస్కారం ఉంది. కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. ఇవంతా ఎందుకంటే ఈ డ్రగ్ మాఫియా వల్లనే. మరి పూర్తి స్థాయిలో అధికారులు స్పందించి ఏదైతే ఇప్పుడు ఈ విజిలెన్స్ ఆపరేషన్ అయితే ఆపరేషన్ గరుడ పేరుతో స్టార్ట్ చేసినారో దీన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేసి రాష్ట్రం మొత్తం అర్హత ఉన్న మెడికల్ షాప్స్కి, అర్హత ఉన్న డాక్టర్స్కి, అర్హత లేకుండా ఉండే వారిపైన ప్రత్యేక నిఘా ఉంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఆరోగ్యవంతమైన ఆంధ్ర రాష్ట్రం చేయడానికైతే ఆస్కారం ఉంటుంది. పులులు వన్యప్రాణుల సంరక్షణ చర్యలు డిప్యూటీ సీఎం పవన్. పులులు ఇతర వన్యప్రాణుల సంరక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు AP deputy CM Pawan Kalyan తెలిపారు. ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా 50 నగరవనాలు ఉన్నాయని స్పష్టం చేశారు. 2024-25 సంవత్సరానికి మరో 11 నగరవనాలు మంజూరు చేయబడ్డాయని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పులుల సంరక్షణ అంటే కేవలం పులుల సంఖ్యను పెంచడమే కాదని వన్యప్రాణులు స్థానిక సమాజాలకు ప్రయోజనంగా చేకూర్చే సామరస్యపు పర్యావరణ వ్యవస్థను నిర్వహించడమని చెప్పారు. శుక్రవారం పులులపై వార్షిక నివేదిక విడుదల చేశారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అటవీ శాఖకు సంబంధించి అధికారులు ఏ విధంగా ఉన్నారని చెప్పి మనం చూసుకోవచ్చు. ఇప్పుడు పులులు వన్యప్రాణులకు సంబంధించి అటవీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పులుల్ని వన్యప్రాణులు మనం రక్షించుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అటవీ శాఖకు సంబంధించి చూస్తే ఈ మధ్య ఎన్నో చోట్ల ఏనుగుల దాడిలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, పంట పొలాలు నష్టం చేసిన ఉన్నాయి, ఆ ఏనుగులు కూడా చనిపోయినట్లున్నాయి, రోడ్లపైకి అన్ని అడవుల్లో ఉండే జంతువులంతా వస్తున్నట్లు మనం చూస్తున్నాం కథనాల రూపంలో. అంటే అటవీ శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి బడ్జెట్ని ఏ విధంగా వాడుతున్నారంటే ఏనుగులు పంట పొలాలకు వచ్చే విధంగా, ఏనుగులు వచ్చేసి రైతులను చంపేసే విధంగా, కోతులన్నీ ఊర్లోకి వచ్చే విధంగా, వన్యప్రాణులు మొత్తం ఊర్లోకి వచ్చే విధంగా చేస్తున్నారు. అంటే అటవీ శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్న బడ్జెట్ని పక్కదారి పట్టిస్తున్నారని చెప్పి దీనివల్ల మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే కొన్ని సంవత్సరాలకు ముందు అటవీ జంతువులంతా అడవులోనే ఉండేవి. ఎందుకంటే వాటికి కావాల్సినటువంటి ఆహారం మొత్తం అడవిలో దొరుకుతుండేది, మళ్ళంతా అడవిలోనే జీవించేవి అవి. ఇప్పుడు అటవీని కూడా పూర్తి స్థాయిలో ఆక్యుపై చేసుకునేసి అటవీ సంపదనంతా కొల్లగొట్టి అడవిలో ఉన్నటువంటి విలువైన సంపదను మొత్తం పక్కదారి పట్టించి ఎన్నో చోట్ల అటవీ భూములను ఆక్రమించుకునేసి చేస్తున్నారు. కాబట్టి అటవీ జంతువులంతా ఊర్లోకి రావడం, రైతుల్ని ఇబ్బంది పెట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం మనం చేస్తున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి ఆయనకి సమాజ సేవ అంటే ఏమో తెలుసు కాబట్టి ఆయన ప్రత్యేకమైన చర్యలు తీసుకునేసి అడవుల్లో ఉన్నటువంటి జంతువుల్ని పూర్తి స్థాయిలో అడవిలోనే బతికే విధంగా అన్ని సమకూర్చినట్లయితే రాబోయే రోజుల్లో అటవీ వన్యప్రాణులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉంటుంది. మరి పులులు వన్యప్రాణుల సంరక్షణ చేస్తామని చెప్పి చెప్పారు ఈ కథనం ద్వారా. మరి చేయడం ద్వారా అది మంచిగా జరుగుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఏం చేస్తారో చూద్దాం. ఓకే, పోసానికి ఊరట, బెయిల్ మంజూరు చేసిన గుంటూరు సిఐడి కోర్టు. ఏపీ చలనచిత్ర నాటక టీవీ రంగ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ పోసాని కృష్ణమురళికి ఊరట లభించింది. పోసానికి గుంటూరు సిఐడి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. చంద్రబాబు, పవన్, లోకేష్ పై ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, ఎలాగ మాట్లాడుతున్నాం అని చెప్పేసి కూడా ఆలోచించుకోవాలని చెప్పి ఈ ఘటన అయితే మనము తెలుసుకోవచ్చు. అధికారం ఉన్నప్పుడు ప్రత్యర్థులపై మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, మనం మాట్లాడే విధానం ఏ విధంగా ఉంది, ఈ సంఘ సంస్కర్తలాగా మాట్లాడుతున్నామా లేదని చెప్పేసి ఈ కథనం మనం తెలుసుకోవచ్చు. ఆయన ఆ రోజు చంద్రబాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి ఈరోజు ఇట్లా ఈ కోర్టు చుట్టూ, కేసుల చుట్టూ తిరుగుతున్నారు. అంటే పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉంది అంటే ఈ రాజకీయం మొత్తం విమర్శల పరంగా వెళ్తుందే తప్ప అభివృద్ధి పరంగా అయితే పోవడం లేదని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. విమర్శించుకోవడం, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీపై మాట్లాడడం, ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో భావితరాలు మొత్తం పక్కదారి పట్టే విధంగా అయితే ఉండొచ్చు. మరి ఇప్పటికైనా మార్పు తెచ్చుకొని ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు ప్రజాసేవ గురించి మాత్రమే ఆలోచిస్తే ఇట్లాంటివి జరిగేదానికైతే ఆస్కారం అయితే ఉండదు. విశాఖకు మాస్టర్ ప్లాన్ 4 నెలల్లోగా సిద్ధం. మెట్రో రైలు ఈ బృహస్పత ప్రణాళిక భాగమే. రోడ్ల విస్తరణకు చర్యలు మంత్రి నారాయణ. రాబోయే 30 ఏళ్లను దృష్టిలో పెట్టుకుని వైజాగ్ మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. శుక్రవారం సచివాలయంలో విశాఖ నగర పరిధిలోని ఎమ్మెల్యేలు, అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వంలో స్వార్థం కోసం మాస్టర్ ప్లాన్ రూపొందించారని, మళ్లీ మార్పులు చేసి ప్రజాభిప్రాయంతో ఫైనల్ ప్లాన్ విడుదల చేస్తామన్నారు. విశాఖపట్నం నగర అభివృద్ధితో పాటు సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై జీవీఎంసీ పరిధిలో ఎమ్మెల్యేలతో మంత్రి నారాయణ మాట్లాడారు.
సచివాలయంలో జరిగిన సమావేశంలోనికి MLA Palla Srinivasarao, Ganababu, Vengalapudi Ramakrishnababu, Konathala Ramakrishna, Panchakarla Ramesh, Vamsikrishna, Srinivas, Vijay Kumar, CPUIDC chairman Sheela Govind, chairman Pranava Gopal, revenue శాఖ special chief secretary Sodium, municipal శాఖ కార్యదర్శి సురేష్ కుమార్, మున్సిపల్ శాఖ డైరెక్టర్ సంపత్ పాల్గొన్నారు. అంటే ఏదైతే విశాఖపట్నం ఉందో విశాఖపట్నానికి సంబంధించి పూర్తి స్థాయిలో మెట్రో కావచ్చు, నగర అభివృద్ధి కోసం కావచ్చు, వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసినటువంటి ప్లాన్ పూర్తి స్థాయిలో నిర్లక్ష్యప్రాయంగా ఉందని చెప్పి ఆ దాని రీప్లాన్ చేసుకునేసి ఆ 30 ఏళ్ళు దృష్టిలో పెట్టుకుని విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసేదానికైతే అడుగులేస్తామని చెప్పేసి కూడా ఈ కథనం రావడం జరిగింది. మరి నిజంగానే ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో మెట్రో సంబంధించి అయితే ఎక్కడా లేదు. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి విషయం. పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి ఏదైతే ఇటు చూస్తే బెంగళూరు కావచ్చు, ఇటు చూస్తే హైదరాబాద్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఏ విధంగా అక్కడ ఉన్నాయో అదే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక నగరాన్ని అభివృద్ధి చేస్తే చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. మరి ఈ కథనానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చేస్తారో చూడాలి. ఆలయ నిర్మాణాలకు ప్రత్యేక ట్రస్ట్, ప్రతి రాజధానిలో శ్రీనివాసుని ఆలయ నిర్మాణం, దేవలోక్ ముంతాజ్ హోటల్, ఎంఆర్కేఆర్కు భూ కేటాయింపులు రద్దు, సమాజ హితం కోసం అంతా పనిచేయాలి సీఎం చంద్రబాబు. మానవ సేవే మాధవ సేవగా హిందూ ధర్మ సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఎస్వి అన్నదానం ప్రాణదానం ట్రస్ట్ తరహాలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణాలకు ప్రత్యేక ట్రస్టులు ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఈ ట్రస్ట్ ద్వారా దాతల నుండి నిధులు సేకరించి హిందువులు ఎక్కువగా ఉన్న ప్రతి చోట శ్రీవారి ఆలయాలు నిర్మాణాలు చేపడతామన్నారు. దేశంలో అన్ని రాజధానిలోనూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించేలా చర్యలు చేపడతామని అధికారులు సూచించినట్లు తెలిపారు. సమాజ హితంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సీఎం పిలుపునిచ్చారు. అంటే ప్రపంచ దేశాల్లోకి చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంగా చూసే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకునేసి ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధానిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఒక మంచి కథనంగా తీసుకోవచ్చు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో తిరుపతికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో పవిత్రంగా ఉంది. అక్కడికి ప్రపంచ దేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వచ్చి శ్రీవారి సేవ చేస్తూ ఉంటారు. మరి అంతటి గొప్ప తిరుమల మన రాష్ట్రంలో ఉండడం కూడా మనకు గర్వకారణం. మరి ఇట్లాంటి విషయాన్ని పూర్తి అన్ని రాష్ట్రాల రాజధానుల్లో కూడా నిర్మించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇది చేయడం ద్వారా కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రఖ్యాతిని మన దేశం మొత్తం చేసినట్లు కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి కథనంగా అయితే మనం తీసుకోవచ్చు. మరి పూర్తి స్థాయిలో ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేస్తారో లేదని చెప్పి చూడాల్సిన అవసరం ఉంది. సో వార్తాకు సంబంధించి కథనాలు అయితే మనం చూసాం. నెక్స్ట్ sakshi కి సంబంధించి ఏమొచ్చిందో చూద్దాం.
sakshi, నేటి నుంచి పరుగుల పండగ, ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 రంగం సిద్ధం. నేడు మొదలు కానున్న 18వ సీజన్ 65 రోజుల పాటు జోరుగా సాగనుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ మైదానంలో శనివారం జరిగే తొలి మ్యాచ్లో defending champion Kolkata Knight Riders Royal Challengers Bengaluru తలపడుతుంది. 2008 తర్వాత ఇరు జట్ల మధ్య సీజన్ తొలి మ్యాచ్ జరగడం ఇదే మొదటిసారి కావడం విశేషం. 69 లీగ్ మ్యాచ్లు, ఆపై 4 ప్లే ఆఫ్ సమరాలు తర్వాత మే 25న ఇదే మైదానంలో జరిగే ఫైనల్ పోరు కానుంది. అంటే ఈరోజు ఈ ప్రపంచాన్నే BCCI Bharat cricket control board అయితే శాసిస్తూ ఉంది. ఎందుకంటే అధిక మొత్తంలో ఎంతో పెట్టుబడితో నిర్వహించే లీగ్ వచ్చి ఐపీఎల్, ఇండియన్ ప్రీమియర్ లీగ్. మరి ఐపీఎల్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఈరోజు ప్రారంభం కానుంది. మరి ఈరోజు అయితే కలకత్తా నైట్ రైడర్స్ బెంగళూరు మధ్య మ్యాచ్ జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఈ కథనం ఏమంటే మేము చెప్పేది అంటే చాలా చూస్తాం మనం ఐపీఎల్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ బెట్టింగ్లు చేసుకోవడం, ఎంతమంది యువత జీవితాలు నాశనం చేసుకోవడం జరుగుతుంటాయి. అధికారులు కూడా దీనిపైన ఒక ప్రత్యేక నిఘా ఉంచి ఏదైతే ఆటని ఆటలాగే చూడాలి తప్ప జీవితాలు నాశనం అయిపోయేలాగా బెట్టింగ్లు చేసుకోవడం ఇదంతా జరుగుతుంది. మరి అధికారులు పూర్తి స్థాయిలో దీనిపైన నిఘా పెడితే కూడా బాగుంటుంది. కొత్త కొలువులు దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు ఉష్, మేనిఫెస్టోకు బొందపెట్టి కూటమి ప్రభుత్వం విన్యాసాలు, అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక విధాన ప్రకటన పత్రం ద్వారా బట్టబయలు. గత ఏడాది నవంబర్లో చూసిన ఉద్యోగాల సంఖ్య 11.79 లక్షలు. బుధవారం అసెంబ్లీలో ప్రకటించిన ఉద్యోగాల సంఖ్య 9.79 లక్షలే. ఆ లెక్కన కూటమి సర్కార్ వచ్చాక 2 లక్షలు తగ్గిన వైన్యం. వాలంటీర్లతో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తొలగింపు, వృత్తిపరమైన సర్వీస్ పేరుతో భారీగా కన్సల్టెంట్ నియామకం. కొత్త ప్రభుత్వంలో 6,434, ఇప్పుడు ఏకంగా 30,246. అంటే sakshi కి సంబంధించి చూస్తే ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో విమర్శ పరంగానే వార్త అయితే రావడం జరిగింది. మరి ఒకవేళ నిజంగానే ఉన్నటువంటి ఉద్యోగాలు తొలగించేసింటే మాత్రం దీనిపైన ఈ కూటమి ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే రోజువారీ ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకో, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేసుకుంటా చాలామంది ఉంటారు. మరి వారి కుటుంబాలు కూడా రోడ్డు పడేదానికైతే ఆస్కారం ఉంటుంది. ఒకవేళ నిజంగానే ఉద్యోగాలు తొలగి చేసింటే పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకునేసి వారికి ఏదైతే ప్రత్యామ్నాయంగా ఉద్యోగాలు కల్పించడం, లేకపోతే కొత్త ఉద్యోగాలు తీసుకొని రావడం చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ శాతం అయితే చాలా ఎక్కువగా ఉంది. మరి నిరుద్యోగ శాతానికి సంబంధించి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రకారం చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలి. ఈ నిరుద్యోగాన్ని నిర్మూలిస్తేనే రాబోయే రోజుల్లో కొన్ని కుటుంబాలు అయితే అన్ని కుటుంబాలు బాగుపడడానికైతే ఆస్కారం ఉంటుంది. మరి ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే ఇది ఒకవేళ నిజంగానైతే వెంటనే కూటమి ప్రభుత్వం దీనిపైన స్పందించి ఏ విధంగా చేశారు, ఎందుకు చేశారు అని చెప్పేసి కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎండల నుంచి 2 రోజుల ఉపశమనం. తెలంగాణ, కర్ణాటక మీదుగా ఉపరితల ద్రోణి ఫలితంగా ఏపీలో నేడు రేపు వానలు వచ్చే అవకాశం. ఆ తర్వాత మళ్ళీ ఎండలే. అంటే ఒక 2 రోజులు వాతావరణ శాఖ చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణకి వర్షం వచ్చేదానికైతే ఆస్కారం ఉందని చెప్పి చెప్పారు. మరి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకునేసి ఏదైతే ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉందో దాన్ని చెప్పి ముందుగా వాళ్ళకి చెప్పినట్లయితే చాలామంది కూడా పంటలు వేసింటారు. ఒకవేళ పూర్తి స్థాయిలో ఎంత వర్షపాతం నమోదయ్యేదానికి ఆస్కారం ఉందని చెప్పేసి కూడా చూసి ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాలి. ఆధారం ఉంటే ఒట్టు, అంతా కనికట్టు. గత సర్కార్లో మద్యం విధానంపై పచ్చ కుట్ర, కుట్రపూరిత ఫిర్యాదు మేరకే బరితెగించిన సీటు వేధింపులు, ఎఫ్ఐఆర్లో నిందితుల పేర్లు ప్రస్తావించకుండా దర్యాప్తు, తద్వారా ఎవరికైనా నిందితులు చేసే అవకాశం. ఓకే వ్యూవర్స్, మా bvm andhrapradesh రోజువారీ వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం అయితే చేస్తున్నాం మేము. మాకు మీరు పూర్తి స్థాయిలో మద్దతిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. కామెంట్ రూపంలో మేము ఏ విధంగా చేస్తున్నాం, ఇంకా ఏ విధంగా చేయాలనే దానిపైన మీరు చెప్పినట్లయితే రాబోయే రోజుల్లో మేము మార్పు చేసుకుని కూడా ముందుకు వెళ్తాం. ఎందుకంటే మా bvm andhrapradesh channel ప్రజల పక్షాన ప్రశ్నించడానికి కోసమైతే రావడం జరిగింది. ప్రజలకైతే ఏదైతే ఇబ్బందులు ఉంటాయో వాటిపైన మేము అనుక్షణం ప్రశ్నిస్తూనే ఉంటాం. దయచేసి మాకు మీరు చేయాల్సిందా ఒకటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మాకు ఎల్లప్పుడూ మీరు తోడుగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ have a nice day. Thank you.